ప్రముఖ నటుడు శ్రీతేజ్ గతంలో చేసినటువంటి తప్పిదాలే ఇప్పుడు తన పట్ల శాపాలుగా మారుతున్నాయా? ఆ తప్పిదాల వల్లే ఇప్పుడు శ్రీతేజ్ మీద వరుస కేసులు నమోదవుతున్నాయా అంటే అవుననే సమాధానం ఇస్తున్నారు కొంతమంది సినీ విశ్లేషకులు. అసలు శ్రీతేజ్ చేసినటువంటి ఆ తప్పేంటి, ఇప్పుడు శ్రీతేజ్ మీద ఎందుకు కేసులు నమోదవుతున్నాయి అనేది మనం ఒకసారి విశ్లేషణ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ సినీ విశ్లేషకులు, ప్రముఖ సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు. వారితో మాట్లాడదాం. యజ్ఞమూర్తి గారు నమస్తే.
నమస్తే కృష్ణ.
యజ్ఞమూర్తి గారు, ప్రముఖ నటులైనటువంటి శ్రీతేజ్ ఆయన చేసినటువంటి కొన్ని తప్పిదాలే ఇప్పుడు ఆయనకి శాపాలుగా మారి ఆయన మీద కేసులు నమోదవుతున్నాయి అన్నట్లుగా కొన్ని వార్తలు అయితే వస్తూ ఉన్నాయి. ఇంతకీ శ్రీతేజ్ చేసినటువంటి తప్పేంటి, ఆయన మీద ఎందుకు ఇప్పుడు వరుస కేసులు నమోదవుతూ ఉన్నాయి?
కొన్ని వారాల క్రితం శ్రీతేజ్ మీద మాదాపూర్లో ఒక కేసు నమోదైంది. అది ఒక ఈయన ఒక వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు. దానివల్ల ఎవరైతే ఆమె భర్త ఉన్నాడో అతను ఒక పెద్ద ప్రైవేట్ బ్యాంకులో ఆయన వైస్ ప్రెసిడెంట్ హోదాలో ఉన్నాడు.
ఓకే
సో ఆయన పేరు సురేష్ అని కూడా తెలిసింది. ఆయన వీళ్ళిద్దరి వ్యవహారం, తన భార్య అలాగే శ్రీతేజ్ వ్యవహారం తెలిసి ఆయన గుండెపోటు రావటం, స్పాట్లోనే చనిపోవటం, హాస్పిటల్కి తీసుకెళ్లే టైం కూడా
ఓకే అంటే సురేష్ అనేటువంటి వ్యక్తికి సంబంధించిన భార్యతో శ్రీతేజ్ ఇల్లీగల్ ఎఫ్ఐఆర్ పెట్టుకున్నారంటారు.
ఒక పెట్టుకున్నాడు, వివాహేతర సంబంధం పెట్టుకున్నాడు అనేది అప్పుడు వచ్చినటువంటి ఆరోపణలు.
ఓకే.
సో దీని మీద ఆయన కుటుంబ సురేష్ కుటుంబ సభ్యులు, సో ఈయన మీద అలాగే ఆమె మీద కూడా మాదాపూర్లో అప్పుడు కేసు పెట్టారని చెప్పేసి సమాచారం ఉంది. మరి ఆ కేసు ఏమైంది ఏంటి అంటే ఏమైనా రాజీ పడ్డారా అంటే అప్పుడు యాక్చువల్గా ఆ కేసులో అంటే ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకముందే ఆమె ఎవరైతే ఉండారో, ఈయన ఎవరైతే వివాహేతర సంబంధం పెట్టుకుని ఉన్నారన్నారో ఆమె నన్ను శ్రీతేజ్ పెళ్లి చేసుకుంటా అన్నాడు, సో అందువల్లే నేను అతనితోటి చేస్తున్నట్టుగా ఆమె చెప్పిందని ఇలాంటి వార్తలు వచ్చాయి. సో దానివల్లే ఆ కేసు అంతటితో ఆగిపోయిందని కూడా తెలుస్తుంది. అయితే ఇప్పుడు మళ్ళీ కూకట్పల్లిలో నన్ను పెళ్లి చేసుకుంటానని నమ్మించి మోసం చేశాడు అని చెప్పి ఒక యువతి కేసు పెట్టిందని చెప్పేసి మనకి ఇప్పుడు సమాచారం.
ఓకే.
సో అయితే ఈ కేసు పెట్టి ఈమె వేరే యువత లేకపోతే ఈయన ఇదివరకు ఏదైతే రిలేషన్లో అనే విషయం అయితే ఇంకా క్లారిటీగా ఇంకా మనకి రాలేదు.
రిలేషన్లో ఉన్నటువంటి సేమ్ మహిళ
బట్ ఏదేమైనా శ్రీదేవికి సంబంధించి అప్పుడు కొన్ని వారాల క్రితం ఏదైతే జరిగిందో అప్పటి నుంచి కూడా అతను కొంచెం ముఖం చాటేస్తున్నాడు అని చెప్పేసి ఆ టైంలో కూడా అజ్ఞాతంలోకి వెళ్ళాడని కూడా కొన్ని వార్తలు అయితే ఉన్నాయి. సో ఇప్పుడు కూడా ఇప్పుడు కేసు పెట్టిన సమయంలో ఇతను ప్రస్తుతం అందుబాటులో లేడని కూడా ఇప్పుడు కూడా లేడని చెప్పేసి మనకు తెలుస్తూ ఉంది.
ఓకే.
సో శ్రీతేజ్ ఏంటి, అతను వ్యక్తిగత విషయాలు ఏంటి, ఇవన్నీ కూడా మనకు ఎక్కువగా తెలియట్లేదు. సో కాకపోతే నటుడిగా మాత్రం ఈ మధ్య కాలంలోనే అతను కొన్ని సినిమాలతోటి జనం యొక్క అటెన్షన్ పొందాడు. మనకు తెలుసు క్రిష్ డైరెక్ట్ చేసినటువంటి ఎన్టీఆర్ కథానాయకుడు మహానాయకుడు సినిమాల్లో ఈయన వైఎస్ రాజశేఖర రెడ్డి క్యారెక్టర్ చేశారు.
అవును.
ఆ తర్వాత మళ్ళీ రామ్ గోపాల్ వర్మ తీసినటువంటి లక్ష్మీస్ ఎన్టీఆర్లో చంద్రబాబు నాయుడు గారి క్యారెక్టర్ చేశాడు. అలాగే వర్మయ్య తీసినటువంటి వంగవీటి సినిమాలో దేవినేని నెహ్రూ క్యారెక్టర్ చేశాడు. సో ఆ పాత్రలన్నింటినీ కూడా బాగా చేశాడు. ఇతను ఎవరు కొత్తగా వచ్చాడు, సేమ్ అలాగే కనిపిస్తున్నాడు అంటే ఏ పాత్ర చేస్తే ఆ పాత్రలోకి ఇమిడిపోయే నటుడుగా అతను పేరు చేసుకున్నాడు. యాక్చువల్గా తనకి బ్యాక్గ్రౌండ్ కూడా పెద్ద సినిమా నేపథ్యం లాంటిది కూడా లేదు. పైగా ఒక మామూలు ఒక సామాన్య కుటుంబం నుంచి వచ్చాడని చెప్పేసి అప్పుడు తను చెప్పినటువంటి ఇంటర్వ్యూలో చెప్పాడు. ఈవెన్ తారకరత్నంలో ఒకటి ఎయిట్ అవర్స్ అనుకుంటా వెబ్ సిరీస్, అందులో ఒక కీలక పాత్ర చేశాడు. అప్పుడు తారకరత్నంని శ్రీతేజ్ని నేను కూడా ఇంటర్వ్యూ చేశాను.
ఓకే.
సో వాళ్ళిద్దరిని జంటగా. సో ఆ టైంలో కూడా చాలా మంచిగా, అంటే తారకరత్నం కూడా శ్రీతేజ్ని నటుడుగా చాలా ప్రశంసించాడు, చక్కని నటుడు అని. ఈ మధ్య ఒక అంజలి ప్రధాన పాత్రలో బహిష్కరణ అని చెప్పి ఒక వెబ్ సిరీస్ వచ్చింది.
అవును.
సో అందులో కూడా ఇతను కీలకమైన మెయిన్ రోల్ చేశాడు అందులో. సో అందులో మెప్పించాడు. అలాగే మంగళవారం అనే సినిమాలో పాయల్ రాజ్పుత్ చేసిన గుర్రాజ్ అనే క్యారెక్టర్ అందులో మెప్పించాడు. ఇలా మంచి మంచి పాత్ర. ఈవెన్ పుష్పరాజ్ మనం చూసాం, పుష్ప వన్లో అజయ్ అంటే తను పుష్పరాజు మారుటి సోదరుడు, ఇద్దరు ఉంటారు, అజయ్ అను ఇంకో తమ్ముడు, అతను ఆ క్యారెక్టర్ చేసింది శ్రీతేజ్.
అవును.
సో ఇలా మంచి అంటే పుష్ప టూలో కూడా అతని క్యారెక్టర్ క్యారీ కంటిన్యూ అవుతుంది. సో నటుడుగా ఇప్పుడిప్పుడే మంచి పేరు తెచ్చుకుంటున్నటువంటి అతను ఇప్పుడు తన ప్రవర్తన ద్వారా, సో ఇదివరకే పెళ్ళైనటువంటి ఒక స్త్రీతోటి వివాహేతర సంబంధంలోకి వెళ్ళటము, కేసుల్లోకి చేయటం, మళ్ళీ ఆమె మోసం చేశాడని చెప్పేసి, సో అప్పుడు కూడా ఆ టైంలో కూడా ఆమెను పెళ్లి చేసుకుంటాననే మొత్తానికి ఇతను నటుడు వల్ల అయినందువల్ల మొత్తానికి ఎక్కడ పరిచయం అయ్యారో కానీ మొత్తానికి వాళ్ళిద్దరు కూడా రిలేషన్షిప్లో అయితే వెళ్ళారు. మరి ఆమెను పెళ్లి చేసుకుంటానన్నారు, మరి ఇప్పుడు ఇంకొక ఆమె, ఈమె ఆమె లేకపోతే ఇంకొక ఆమె తెలియదు. ఇప్పుడు కూకట్పల్లిలో కేసు పెట్టినటువంటి స్త్రీ ఎవరై యువత ఎవరైతే ఉన్నారో ఆమె, మరి వీళ్ళిద్దరు ఒకరా లేకపోతే వేరు వేరా? వేరు వేరు అయితే మళ్ళీ శ్రీతేజ్ సంబంధించినటువంటి అతను ఏంటి, అతను వ్యక్తిగత వ్యవహారం ఏంటి, అతని మనస్తత్వం ఏంటి, సో అతని ధోరణి ఏంటి, ఇవన్నీ కూడా ఇప్పుడు చర్చకు వస్తాయనే చెప్పాలి. ఎందుకంటే
ఇప్పుడు ఈ వివాదంలో కూడా గురువుకు తగ్గ శిష్యుడు అంటూ రామ్ గోపాల్ వర్మ గారితో శ్రీతేజ్ని పోలుస్తూ ఉన్నారు. ఏంటి అసలు ఆ పోలిక ఏంటి?
అంటే మనకు రామ్ గోపాల్ వర్మ సంగతి తెలిసిందే కదా, తను ఎవరితోటి కూడా పర్మనెంట్ రిలేషన్షిప్ అనేది పెట్టుకోరు అనే విషయం అందరికీ తెలిసిందే. సో ఎప్పుడో ఆయన భార్యతోటి విడాకులు అయిపోయాయి. అయినప్పటికీ కూడా కలుస్తూనే ఉంటారు, వాళ్ళ ఫ్యామిలీ అంతా కలుస్తూనే ఉంటారు అని చెప్తూ ఉంటారు. విడిపోయినప్పటికీ కూడా చట్టపరంగా ఇప్పటికీ కూడా ఇద్దరి మధ్య మంచి సత్సంబంధాలే ఉన్నాయని చెప్తారు. అలాగే అతను అనేక మంది స్త్రీలతోటి సన్నిహితంగా ఉండటం మనకు తెలుస్తూ ఉంటుంది. నటు ఎక్కువగా తారలు ఎవరైతే ఉన్నారో ఆయన సన్నిహితంగా చాలా మంది వాళ్ళతో కలిసి
అంటే చాలా మంది మహిళల్ని ఆయన ఫ్లడ్ చేయడానికి ట్రై చేస్తుంటాడు అంటూ గతంలో చాలా వార్తలు చూసాము.
ఆ సరసాలు ఆడుతూ ఉండటం మనకు తెలుసు కదా. అషు రెడ్డి తోటి అతను చేసినటువంటి ఆ ఫ్లట్టింగ్ చేసిన విధానం, అలాగే ఇనయా సుల్తాన్ అనే అమ్మాయితోటి అతను డ్యాన్స్ కలిసి డ్యా హర్యానా కానివ్వండి, తను ఇంటర్వ్యూ చేయడానికి వస్తే సో అతను చేసినటువంటి ఫ్లర్టింగ్ కానీ ఇవన్నీ కూడా అతని ధోరణి అది.
హర్యానా.
సో ఇప్పుడు అంటే తను ఎక్కువగా అతనితోటి అసోసియేట్ అయ్యి ఉన్నాడు కాబట్టి వర్మతోటి ఈయన కూడా ఆ రకమైనటువంటి ఇవి వచ్చినాయా అని చెప్పేసి, బుద్ధులు వచ్చినాయా అని చెప్పేసి కూడా కొంతమంది అనుకుంటూ ఉన్నారు.
ఓకే.
సో మొత్తానికి ఇప్పుడు అందుగురించే మనం వర్మ శిష్యుడిపై వరుస కేసులు అని చెప్పేసి ఇక్కడ కనిపిస్తూ ఉంది. సో అంటే మాదాపూర్లో అప్పుడైతే కొన్ని వారాల క్రితం కేసు నమోదని తెలుసు, కానీ ఇప్పుడు యాక్చువల్గా కూకట్పల్లి పోలీస్ స్టేషన్లోనే ఇప్పుడు వచ్చింది అతని మీద రెండో కేసు అని కూడా తెలుస్తుంది.
ఓకే.
సో గతంలో ఏమొచ్చింది, ఏంటి కేసులు అతని మీద, సో అంటే మళ్ళీ ఇదివరకు పెట్టిన ఇప్పుడు ఎవరైతే కేసు పెట్టారో ఆమె ఇదివరకు కూడా కేసు పెట్టిందా, సో మళ్ళీ అందు గురించి మళ్ళీ ఏమన్నా మళ్ళీ ఆ కేసుకు సంబంధించి ఇప్పుడు మనం బలం బలం బలమైనటువంటి ఆధారాలతో ఏమన్నా పెట్టారా అనేది మనకి తెలియాల్సి ఉంది.
గురు శిష్యులు ఇద్దరి మీద కూడా ఇప్పుడు కేసులు నమోదయ్యాయి. గురువేమో పోలీసుల విచారణ నుంచి తప్పించుకుని తిరుగుతున్నారు ఆయన.
తిరుగుతాడు, అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడు, మొబైల్ ఫోన్ ఆఫ్ చేసేసుకున్నాడు. దానికి ఆయన లాయర్ ఏవో ఏవో సమాధానం ఇస్తున్నాడు, బిజీగా ఉండి వర్క్ బిజీగా ఉన్నటువంటి మొబైల్ ఫోన్ని ఆఫ్ చేసుకున్నాడు. అంటే వాళ్ళకి తెలుసు కదా లాలో ఉన్నటువంటి లూప్ హోల్స్ని వాళ్ళు తమకు అనుకూలంగా మలుచుకొని అనుగుణంగా మలుచుకొని ఏమైనా మాయ చేయగలరు.
ఓకే.
సో అట్లాంటి వాటిలో ఆరితేరాడు.
ఇప్పుడు సేమ్ అంటే వర్మగారి శిష్యుడిగా చెప్పుకునేటువంటి శ్రీతేజ్ కూడా పోలీసులకి దొరకకుండా తప్పించుకొని తిరుగుతున్నాడు అనేటువంటి అంటే సమాచారం కూడా అందుతూ ఉంది.
అది మరి ఇప్పుడు యాక్చువల్గా అతను నాకు తెలిసి వరుసగా అతనికి ఆఫర్లు అయితే ఉన్నాయి, సినిమా ఆఫర్లు. మరి ఎలా మేనేజ్ చేస్తున్నాడు ఇప్పుడు ఈ కేసు పెట్టిన నేపథ్యంలో అతను ప్రస్తుతానికి అందుబాటులో లేడు,
ముందస్తు బెయిల్ తెచ్చుకునేటువంటి అవకాశం ఉందంటారు?
అజ్ఞాతంలోకి వెళ్ళి మొత్తానికైతే అందుబాటులో లేడు, అజ్ఞాతంలోకి వెళ్ళాడని తెలుస్తూ ఉంది. మరి బహుశా ఒకవేళ అంటే పోలీసులు ఎఫ్ఐఆర్ నమోదు చేసిన తర్వాత ఒకవేళ విచారణ పిలిచి రాకపోతే అప్పుడు అరెస్ట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి. మరి ఈ లోపల అలాంటిది ఏదన్నా జరుగుతుందని చెప్పేసి నా ముందుగానే యాంటిసిపేటరీ బెయిల్ లాంటిది తెచ్చుకునే అవకాశాలు కూడా ఉన్న ఉన్నాయి ఉన్నాయనే చెప్పుకోవాలి.
లేకపోలేదంటారా?
సో మొత్తానికి నటుడుగా ఇప్పుడిప్పుడే ఎదుగుతూ ఉన్నటువంటి ఇతను ఇప్పుడు ఇలాంటి రాంగ్ రీజన్స్ తోటి వార్తల్లోకి ఎక్కడం అనేది అతని కెరీర్కి కూడా దెబ్బే. అంటే ఒక ప్రతిభావంతుడైన నటుడు సినిమా ఇండస్ట్రీకి లభించాడు, తెలుగు కుర్రాడు అని పేరు తెచ్చుకుంటున్న టైంలో తన ప్రవర్తనతో అతను ఇలా చెడ్డ పేరు తెచ్చుకోవడం అనేది అతని కెరీర్ కూడా ఎఫెక్ట్ అవుతుందనే చెప్పాలి.
ఓకే ఓకే.
సో అంటే అందరూ వరములు కాలేరు. ఒక ఇప్పుడు మనకు సామెత ఉంది కదా, పులిని చూసి నక్క వాత పెట్టుకుంది అన్నట్టు, ఆ టైప్లో వర్మను చూసి వాతలు పెట్టుకోవాలనుకుంటే ఈడవల్లే కాలుతుంది.